Telangana లో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఈ క్రమంలో వరి కొనుగోళ్ల విషయంలో రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. ధాన్యం తడిచినా చివరకు మొలకెత్తిన గింజలు కూడా కొంటామని వెల్లడించారు. రేటు తగ్గించకుండా కొంటామని అన్నారు. దీనితో పాటు వరి ధాన్యం కొనుగోలు చేసిన 3 రోజుల్లోనే రైతుల ఖాతాలో నగదు జమ చేస్తామని చెప్పారు. ఈ అంశం ప్రతిపక్షాలకు రుచించడం లేదన్నారు. బీఆర్ఎస్ పార్టీ రైతులను భయభ్రాంతులకు గురి చేస్తుందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. రైతులను ఇబ్బంది పెట్టేందుకు రాజకీయాలను వాడుకోవద్దని ప్రతిపక్షాలకు డిప్యూటీ సీఎం హితవు పలికారు. రాష్ట్రంలో అసలు ధాన్యమే కొనుగోలు చేయడం లేదు. కల్లాల్లో ధాన్యం తడిసి ముద్దవుతుందని బీఆర్ఎస్, బీజేపీ నేతలు పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని భట్టి విక్రమార్క తెలిపారు. అందులో నిజం లేదని, గత ఏడాది ఇదే సమయంలో తాను పాదయాత్ర చేస్తుండగా రోడ్ల వెంట ధాన్యం కుప్పలు పోసి రైతులు ఇబ్బంది పడేవారని, కానీ ఇప్పుడు మాత్రం గత ప్రభుత్వం కంటే 15 రోజులు ముందుగానే ధాన్యం కొనుగోళ్లను ప్రారంభించినట్లు చెప్పారు. బీఆర్ఎస్ మాదిరిగా కాకుండా మీకంటే ఎక్కువ కేంద్రాల్లో 7,245 కొనుగోళ్లు ప్రారంభించినట్లు స్పష్టం చేశారు. ఎన్ని టన్నుల ధాన్యం పండించినా కూడా కొంటామని స్పష్టం చేశారు. ఇక ధాన్యం బోనస్ విషయానికి వస్తే సన్న బియ్యానికే 500 బోనస్ అనలేదని, సన్నాలతో 500 రూపాయల బోనస్ ప్రక్రియను మొదలుపెట్టామని చెప్పారు. నాటి సీఎం కేసీఆర్ వరి వేస్తే ఉరే అని ప్రకటించిన విషయాన్ని ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న రైతుల అనుకూల నిర్ణయాలు ప్రతిపక్షాలకు మింగుడు పడడం లేదని భట్టి అన్నారు. రైతుల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు పెరుగుతుండటంతో ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నాయని వెల్లడించారు. ఈ సందర్భంగా తప్పుడు సమాచారం ప్రజల్లోకి తీసుకువెళ్లొద్దని కోరారు. అలాగే రైతు బంధు నిధుల పంపిణీపై మల్లు భట్టి విక్రమార్క స్పష్టతనిచ్చారు. 5 ఎకరాల పైన ఉన్న రైతులకు రైతు బంధు ఆపు చేస్తామనేది ఇంకా తేల్చలేదని, దానిపై త్వరలోనే సరైన నిర్ణయం తీసుకొని వెల్లడిస్తామన్నారు. 5 ఎకరాల పైన ఉన్న రైతులకు రైతు బంధును నిలిపివేస్తే ప్రభుత్వానికి ఎంత ఆదాయం మిగులుతుందో దానిపై చర్చించి నిర్ణయం తీసుకొని 5 ఎకరాల పైన ఉన్న రైతులకు వెయ్యాలా వద్దా అనేది స్పష్టం చేస్తామని మల్లు భట్టి విక్రమార్క ఈ సందర్భంగా తెలిపారు. వానాకాలం రైతు బంధు పంపిణీ చేసే తేదీని కూడా త్వరలోనే వెల్లడిస్తామని భట్టి విక్రమార్క ఈ సందర్భంగా తెలిపారు.